Sri Krishna Janmashtami వేడుకలు Karimnagar లో ఘనంగా నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. పలు విద్యా సంస్థల్లో చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో అలరించారు. తెలుగు పండగల విశిష్టతలను విద్యార్థులకు తెలియజేసేందుకు ఉత్సవాలు చేపడుతున్నామని యాజమాన్యాలు తెలిపాయి. శ్రీ మురళీకృష్ణ ఆలయంలో జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయాలకి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారీ క్యూలైన్లలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామి సమక్షంలో భజనలు చేశారు. ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడు భగవంతుడు అవతరిస్తాడని వేద పండితులు వేణుగోపాల శర్మ అన్నారు. భక్తులను ఉద్ధరించేందుకు శ్రీకృష్ణుడు జన్మించారని తెలిపారు. సుందరమైన బాల స్వరూపంలో భగవంతుడిగా బాలకృష్ణుడు అవతరించారని గుర్తు చేశారు. చీకటిలో పుట్టాడని వెలుతురు మాదిరిగా ఆయన స్వరూపించారన్నారు. యశోదాదేవికి దుర్గామాత సైతం ఇదే రోజున జన్మనిచ్చిందని తెలిపారు. భవానీ అష్టమి కూడా అని పిలుస్తూ ఉంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు వేణుగోపాల శర్మతో పాటు మురళీకృష్ణ ఆలయ అధ్యక్షులు బొడ్ల కృష్ణ, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు గోకులాష్టమి సందర్భంగా ఎనిమిదిన్నర గంటలకు గోపూ గోపూజతో స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటలకు ఫలపంచామృత అభిషేకం స్టార్ట్ అయింది. పగలు అన్న వితరణ ఉంటుంది, తర్వాత శోభయాత్ర కూడా ఉంటుంది. సాయంత్రం రాత్రి భజన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎప్పుడు మేము ప్రతి సంవత్సరం చేస్తుంటాం. ఈ గోకులాష్టమి సందర్భంగా వచ్చిన భక్తులందరికీ గోకులాష్టమి శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జగద్గురువైనటువంటి శ్రీకృష్ణస్వామి జన్మోత్సవం జరిగింది. భగవంతుడు ఎందుకు అవతరిస్తాడు అంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ధర్మము క్షీణించి అధర్మం పెరిగిపోతుందో అప్పుడు భగవంతుడు అవతరిస్తాడు. అది సామాన్యమైనటువంటి నియమం. కానీ కృష్ణ పరమాత్మ అవతారము కేవలం దుష్ట సంహారార్థమై శిష్టరక్షణార్థమై రాలేదు. దుష్ట సంహారం చేయాలంటే కృష్ణ పరమాత్మ అవతరించవలసిన అవసరం లేదు. భగవంతుడు సంకల్పిస్తే తుఫాన్లు కరోనాలు వచ్చినట్టు ఆయన ఏమైనా తప్పించగలడు. కానీ భక్తులను ఉద్ధరించడానికి సుందర సుమనోహరమైన ధ్యానమునకు ఒక మూర్తి కావాలి కనుక సుందరమైన సగుణ సాకారమైనటువంటి బాల స్వరూపంలో భగవంతుడు ప్రాదుర్భవించినాడు. భక్తులకు ధ్యానానికి అనుకూలమైనటువంటి స్వరూపం అవతరించడానికి అవతరించినటువంటి దివ్యమైన అవతార.
Sri Krishna Janmashtami వేడుకలు Karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని సప్తగిరి కాలనీ విశ్వశాంతి హై స్కూల్లో జన్మాష్టమిని పురస్కరించుకుని విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపిక వేషధారణలతో అలరించారు. పాఠశాల ఆవరణలో చిన్నారులు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. ప్రతి ఏటా జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటామని వైస్ ప్రిన్సిపల్ సంధ్యారాణి అన్నారు. ఇంతటి అవకాశాన్ని కల్పించిన విశ్వశాంతి హైస్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు.
సహకరించిన విద్యార్థులు తల్లిదండ్రులకు జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ సంధ్యారాణితో పాటు గిరిధర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Srikrishna Janmashtami వేడుకలని పండుగ రోజే సెలబ్రేట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ సదవకాశాన్ని కల్పించిన మా యాజమాన్య బృందానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you sir, thank you management.
Srikrishna Janmashtami హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని Karimnagar లోని పలు ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నగరంలోని రామేశ్వరాలయంలో శివముష్టిక వ్రతాలు వైభవంగా చేపట్టారు. ఉదయాన్నే మహిళలు ఆలయానికి చేరుకుని వ్రతాన్ని ఆచరిస్తూ ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు ఉరుమడ్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. క్యూలైన్లలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. మంగళహారతులతో శివుడిని పూజించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ఉరుమడ్ల శ్రీనివాస్, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. Srikrishna Janmashtami ని పురస్కరించుకుని Karimnagar లోని పలు ఆలయాల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని కోతిరాంపూర్ కృష్ణవేణి స్మార్ట్ కిడ్స్ స్కూల్లో జరిగిన ఉత్సవాల్లో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పాఠశాల యాజమాన్యం హాజరై వేడుకలను ప్రారంభించారు. శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో చిన్నారులు అలరించారు. నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి స్మార్ట్ కిడ్స్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay, all Lord Krishna come here. Krishna.